Hi hello friends, welcome to my channel. నల్లుల కోసం నేను ఒక చిట్కా చెప్తానండి. చిట్కా కాదండి, శాశ్వత పరిష్కారం. దీనివల్ల బొద్దింకలు, చీమలు, దోమలు, మనకి కళ్ళ కనిపించని సూక్ష్మక్రిములు అన్నీ వెళ్ళిపోతాయండి. అన్నీ చచ్చిపోతాయి. అసలు జన్మలో రావండి. ఇట్లా చేస్తూ ఉండండి. నేను చెప్పినట్టు ఒక 4 స్టెప్స్ నేను చెప్తానండి. వాటిని మీరు ఎప్పుడు ఫాలో అవుతుండండి. మీరు ఇది ట్రై చేసి చనిపోయినాయా లేవా అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. మీరు ఫస్ట్ స్టెప్ అయితే చెప్తున్నానండి. నేనైతే acid తీసుకున్నాను. యాసిడ్కి స్ప్రే మూత పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత దాన్ని స్ప్రే చేసేసుకోవాలి. మొత్తం ఎక్కడైతే మూల మూలల కింద, మంచం కింద కోళ్ళు, ఇంకా మనకి ఎక్కడైనా గ్యాప్స్ కనపడితే ఆ గ్యాప్స్లో మొత్తం ఎక్కడంటే అక్కడ కొట్టేసేయాలి. ఆ మంచం పైన బెడ్ తీసేసేయాలండి. తీసేసి కొట్టేసేసుకోవాలి. ఆ తర్వాత రూమ్ మొత్తం ఒక రోజు మొత్తం క్లోజ్ చేసేసి పెట్టాలి. విండోస్ కూడా క్లోజ్ చేసేసేయాలి. చిన్నపిల్లలు ఉంటే మరీ జాగ్రత్త అండి. ఆ తర్వాత సెకండ్ డే మనం తీసి చూస్తే బొద్దింకలు, నల్లులు, చీమలు, దోమలు ఏవైనా సరే అన్నీ చనిపోయి కనపడతాయండి. అవన్నీ మనం నీట్గా శుభ్రం చేసేసుకోవాలి, తుడిచేసేసుకోవాలి మొత్తం. ఆ తర్వాత నేనైతే ఒకటి చూపిస్తున్నా చూడండి మీకు. ఇవి చనిపోయిన బొద్దింకలు, నల్లులండి. ఆ తర్వాత సెకండ్ స్టెప్ అండి. మనం తుడుచుకున్న తర్వాత dettol అండి. dettol ఒక బాటిల్, స్ప్రే బాటిల్లో నేనైతే వేసుకున్న ఒక పాత బాటిల్ నా దగ్గర ఉంటే దాంట్లో వేసేసుకొని మళ్ళీ సేమ్ మనం acid ఎట్లా అయితే కొట్టామో మంచం కింద కోళ్ళకి ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్లో మొత్తం అలానే ఇది కూడా ఇలానే సేమ్ అలానే స్ప్రే చేసేసుకోవాలి. ఎక్కడ గ్యాప్స్ అస్సలు వదలకూడదండి, అంతా స్ప్రే చేసేసుకోవాలి. ఇలా స్ప్రే చేసుకొని ఒక రోజు మొత్తం మళ్ళీ సేమ్ అట్లానే విండోస్, డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసి ఒక రోజు మొత్తం అలానే పెట్టేసేయాలండి. నేనైతే బెడ్ మీద కూడా వేస్తున్నాను, అట్లానే బెడ్ మీద కూడా వేయండి. మీరు ఎండలో పెట్టేవాళ్ళు ఎండలో పెట్టండి. ఎండలో పెట్టిన తర్వాత కూడా తీసుకొస్తారు కదా, అప్పుడు మీరు మళ్ళీ మీరు కంపల్సరీ dettol స్ప్రే చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు నేను వేసింది బేకింగ్ సోడా. బేకింగ్ సోడాలో నేనైతే karpuram వేస్తున్నానండి. karpuram బిళ్ళలు వేసి దీంట్లో detergentpowder కూడా వేయాలండి. ఒక స్పూన్ ఏదైనా ఏ సర్ఫ్ అయినా వేయొచ్చు. ఒక స్పూన్ సర్ఫ్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ రెండు మూడింటిని బాగా కలిపేసుకోవాలి. వాటిని తీసుకెళ్ళి మనం సేమ్ ఇది థర్డ్ స్టెప్ అవుతుందండి. దీన్ని మన మంచం కోళ్ళకి సేమ్ మనం ఎలా అయితే స్ప్రే చేసామో అలానే మూల మూలలు ఇవి ఈ పౌడర్ మొత్తం పెట్టేసుకోవాలండి. వేలుతో అయినా పెట్టుకోవచ్చు, స్పూన్తో మనకి పెట్టడం రాకపోతే వేలుతో అయినా ఆ గ్యాప్స్లో ఎక్కడ వదలకుండా అది పెట్టేసేసుకోండి. అంతే ఫ్రెండ్స్. తర్వాత ఫోర్త్ స్టెప్ అండి ఇది. దీంట్లో ఫోర్త్ స్టెప్లో ఇవి కలరా ఉండాలండి. వీటిని తీసుకొచ్చేసి మనం ఎక్కడైతే స్ప్రే చేసామో మూల మూలల సేమ్ అట్లానే ఆ మూల మూలల్లో వీటిని కూడా పెట్టేసేసుకోవాలి. 4 కోళ్ళు ఉంటాయి కదండి మంచానికి, 4 వైపులా 2 2 చొప్పున పెట్టేసేసుకోండి. అంతేనండి. 6 మంత్స్ ఒకసారైనా ఇలా పెట్టేసుకోండి. నల్లులు, చీమలు, దోమల నుండి మనకి చాలా సేఫ్టీ అండి ఇలా పెట్టుకుంటే. మీకు నల్లులు ఉంటేనే acid స్ప్రే చేయండి, లేదంటే second step, third step, fourth step follow అవ్వండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. 6 మంత్స్ ఒకసారి చేస్తూ ఉండండి. నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.